ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం అండి. ఇప్పుడే అందిన వార్త, మంత్రి పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి సంచలన నిర్ణయం, ప్రజలందరికీ ఊహించని శుభవార్త అంటూ లేటెస్ట్ తాజా సమాచారం అయితే రావడం జరిగిందండి. సో ఆ వివరాలు ఏంటనేది వీడియోలో తెలుసుకుందామండి. వీడియోని చివరి వరకు చూడండి, అర్థమవుతుందండి. మరోసారి నా ఛానల్ వస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని bell button all notification activate చేసుకోండి. అదేవిధంగా లైక్ చేయడం మర్చిపోతున్నారా, దయచేసి లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల సమాచారం మరింత మందికి రీచ్ అవుతుందన్నమాట. సంక్షేమ పథకాలకు కొత్త దరఖాస్తులు ఎన్ని వచ్చినా తీసుకుంటామన్నారు మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి. వరంగల్లో మంత్రి కొండా సురేఖతో కలిసి 4 స్కీములు ప్రారంభోత్సవంలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఒకవేళ అనర్హుల పథకాలు కనుక వస్తే మధ్యలోనే నిలిపివేస్తామని చెప్పారు. 7 లక్షల కోట్ల అప్పు ఉన్నప్పటికీ భయపడి చేతులు ఎత్తేయడం లేదన్నారు. 45,000 కోట్ల రూపాయలు ఖర్చుతో 4 పథకాలు ప్రారంభించామని చెప్పారు. పంటకు యోగ్యమైన ప్రతి ఎకరా కూడా రైతు భరోసా అందిస్తామని చెప్పారు. ఇక గత ప్రభుత్వం పింక్ కలరు డ్రెస్ వేస్తేనే 1,00,000 రూపాయలు రైతు బంధు వచ్చేదని చెప్పేసి ఆరోపించారు. భూమి లేని పేదల పరిస్థితి చూసి ఇందిరమ్మ ఆత్మీయ భరోసా ఇస్తున్నామన్నారు పొంగులేటి శ్రీనివాసరెడ్డి. ఇంటింటికి సన్నబియ్యం త్వరలోనే పంపిణీ చేస్తామన్నారు. ఇల్లు లేని పేదలకు మొదటి విడత 4.5 లక్షల ఇండ్లు ఇస్తామని కూడా తెలిపారనమాట. అర్హులు ఎవరున్నా సంక్షేమ పథకాలు అందుతాయన్నారు. ఇక 10 ఏళ్ల గులాబీ నేతల పెద్దలపై అంటే పేదలపై ఎంత శుద్ధి ఉందో అనేది అందరికీ తెలుస్తున్నారు. రైతుల పేరుతో, నిరుద్యోగుల పేరుతో 4 ఈగలు రాష్ట్రంలో తిరుగుతున్నాయని చెప్పేసి విమర్శించారు. మంచి పనిని మెచ్చుకోకుండా ఆరోపణలు చేయడం మానుకోండి అని సూచించారు. సో మొత్తం మీద అయితే త్వరలోనే మనకు రేషన్ కార్డులతో పాటు 4 పథకాలతో పాటు సన్నబియ్యం కూడా ప్రభుత్వం అయితే ఇవ్వనుందనమాట. పథకాన్ని అయితే ప్రారంభించడం అయితే జరిగిందండి. ఇక ఎవరైనా అనర్హులు అయితే ఉన్నట్లయితే వారికి మధ్యలో కూడా నిలిపేస్తామని చెప్పడం అయితే జరిగిందనమాట. సంచలన నిర్ణయం ప్రజలందరికీ ఊహించారు. ఎందుకంటే పొలాలు అనేది పేదలకు అర్హులైన వారికి అందాలని ఉద్దేశంతో ఇక ఏదైనా తప్పులు జరిగినట్లయితే అవి అధికారుల బాధ్యత ఉంటుందని చెప్పేసి చర్యలు ఉంటాయని చెప్పేసి గట్టిగా అధికారులకు ఆదేశాలు కూడా జారీ చేయడం.